Hello hello మా
శుభాకాంక్షలు. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో, మహిళా కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఈరోజు ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో సంబరాలు జరుపుకుంటున్నాం, బతుకమ్మ సంబరాలు. ఆ ముఖ్యమంత్రి వారిలే కానీ, కేబినెట్ మినిస్టర్లే కానీ ప్రతి ఒక్కరు కూడా చల్లగా ఉండాలని అమ్మవారిని కోరుతున్నాం. ఈరోజు అన్నపూర్ణ దేవిగా దర్శనమిస్తున్న బతుకమ్మ ఈరోజు మా అందరి జీవితాలలో కడుపు నిండా భోజనం పెడుతూ సన్నబియ్య పథకం ఏదైతే అమలు చేశామో అందరూ కూడా కడుపు నిండా అన్నం తింటున్నారు ఈరోజు అని అంటే కాంగ్రెస్ పుణ్యమే. దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం వచ్చింది. రాబోయే కాలంలో ఇంకా అన్ని సంక్షేమ పథకాలు కూడా అమలు కావాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా రంగురంగు పూలతో చెరువులు, చెట్లు ఈరోజు అన్నీ కూడా పచ్చదనంతో మీరు చూస్తున్నట్టయితే వర్షాలు ఘనంగా పడుతున్నాయి. అదేవిధంగా మేమందరం కూడా కడుపు నిండా భోజనం తినాలని చెప్పేసి అని వర్షాకాలంలో వరదలు రాకుండా ఈరోజు ఈరోజు మేము ఒకటే మాట మాట్లాడతాం, అందరూ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి. ప్రజాపాలనలో ప్రతి ఒక్కరు కూడా ఏ రోజు కూడా ఏది రాలేదు అది రాలేదు అనకుండా మా ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈరోజు అన్ని ఘనంగా చేయాలని చెప్పి ఆడబిడ్డల కోసం నిజంగా కూడా మంచి మంచి చేనేత వీవర్స్తో నేయిస్తున్నారు బతుకమ్మ చీరలు. తొందరలోనే అందరికి వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా దగ్గరికి వచ్చిన తర్వాత మేము కూడా అందులో భాగస్వాములై ఒకటి కట్టుకుంటాం. ప్రజాపాలనలో మొట్టమొదటిగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కే ఇస్తానన్నారు కాబట్టి మేము ఈరోజు మా వరకు ఆ చీరలు రాలేదు కాబట్టి ఖచ్చితంగా ప్రతి చెల్లె ఆ చీర కట్టుకున్నాక అన్నను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. బతుకమ్మ సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు అందరూ కూడా ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే మేము ఇక్కడ ఉన్నాం. మీరందరూ కూడా రాబోయే కాలంలో ఏది దిగులు పడొద్దు, ప్రతి ఒక్క పథకం మీ ఇంటికి చేరుతుంది. కొంచెం ఆలస్యమైనా సరే చెల్లెళ్ళందరికీ కూడా నేను ఒకటే చెప్తాను, ప్రజలందరూ కూడా నేను ఒకటే చెప్తాను, అధైర్యపడొద్దు. ముందుకెళ్తున్నాడు, దూసుకొని వెళ్తున్న నాయకుడు ఉన్నాడు. ఖచ్చితంగా మీ అందరి బాధలు తీర్చే నాయకుడు వచ్చినాడు కాబట్టి ప్రజాపాలనలో అన్ని సంక్షేమ పథకాలు పూర్తి చేస్తామని చెప్పి మళ్ళొకసారి హామీస్తూ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు.